I will redeem you with an outstretched arm. Outstretched arm. కొంతమంది అనుకుంటారు, అన్నా అన్న చాలా దూరం వెళ్ళిపోయాను అన్నా, నేను నేను అసలు దేవునికి చాలా దూరం వెళ్ళిపోయాను, చేయకూడని పా లోకంలో ఉన్న పాపిష్టి పనులన్నీ నేనే చేశాను, ప్రభువారు నా దగ్గరకు వస్తారా? ప్రభువారు నన్ను క్షమిస్తారా? చెరసాల్లో కూడా ఇదే ప్రశ్న అడిగేవారు. పాస్టర్ గారు మీరు ఇండియా నుంచి వచ్చారు కదా, నేను ఇంతమందిని దారుణంగా ఒక మృగము వలె నేను చంపాను, చిన్న పెద్ద లేకుండా ఇష్టానుసారంగా నేను హత్యలు చేశాను, ఘోరాతి ఘోరమైన పాపములు చేశాను, నేను అసలు జీవించుటకు అర్హుడను కాను అన్నవారు అడిగే ప్రశ్న, నన్ను క్షమించగలడా? నేను వెళ్ళి వారికి చెప్పినప్పుడు, listen, God can forgive you, నీలాంటి ఘోరతమైన పాపిని హంతకుణ్ణి నువ్వు దేవుడు క్షమించగలడు అని చెప్పినప్పుడు వారి వారి కళ్ళలో ఒక స్పార్క్, అయ్యో నాలాంటి పాపిష్టి వాడిని, పాపిష్టి దానిని నన్ను క్షమించగలడుగా. Yes, God can forgive any sin. God can forgive you any kind of sin. ఒక మాట జాగ్రత్తగా వినాలి సుమా. God hates sin but he loves the sinner. అనగా దేవుడు పాపాన్ని ద్వేషిస్తాడు కానీ పాపిని ద్వేషించడు. మనం ఆ తాత్పర్యం తెలుసుకోవాలి. He hates sin. ఆ పాపముని దేవుడు ద్వేషిస్తాడు కానీ పాపిగా ఉన్న నిన్ను ప్రేమించే దేవుడు. అందుకనే ఆయన కల్వరి శిలువలో నీ గురించి నా గురించి మరణించాడు. He stretching out his hand. ఆయన హస్తము చాపి చెప్తున్న మాట, నేను నిన్ను విమోచించే దేవుడును. ఆయన హస్తము చాపినప్పుడు నువ్వు చేయవలసిన పని నువ్వు చేయి పట్టుకోవాలి. పేతురు సముద్రంలో నీళ్ళల్లో నడుస్తున్నప్పుడు మునిగిపోతూ వచ్చాడు. మునిగిపోతూ వచ్చి వస్తూ ఆయన అడిగిన మాట, నన్ను రక్షించు ప్రభువా, నన్ను రక్షించు, నేను మునిగిపోతున్నాను నాయన, నన్ను రక్షించు ప్రభువా అని అంటే ఆయన ఏం చేశారు? యేసు ప్రభువారు ఏం చేశారమ్మా? యేసు ప్రభువారు తన హస్తాన్ని చాపారు. That is the example. తన హస్తమును చాపెను అనగా that is the example. ఆయన హస్తము చాపి నిన్ను ఎటువంటి ఊబిలో, ఎటువంటి కష్టములో, ఎటువంటి నష్టములో, ఎటువంటి ఇరుకుల్లో, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆయన హస్తమును చాపి ఆయన నిన్ను లేవనెత్తే దేవుడు, నిన్ను బయటికి తీసుకొచ్చే దేవుడు, నిన్ను విమోచించే దేవుడు, నీకు స్వేచ్ఛనిచ్చే దేవుడు. He will bring you out, he will free you and he will redeem you. గురి కలిగి గమ్యం కలిగి జీవిస్తున్నావా? లేకపోతే గురి లేక గమ్యం లేక కొంతమంది తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఏదో జీవిస్తున్నామంటే జీవిస్తారంతే. ఇరవై నాలుగు గంటలు టీవీ చూస్తా, ఇరవై నాలుగు గంటలు వీడియో గేమ్స్ ఆడతా, ఇరవై నాలుగు గంటలు ఈ మాయదారి ఫోన్లోనే ఉంటారు. కానీ జీవితంలో బాగుపడదాం, జీవితంలో చదువుకుందాం, జీవితంలో ఏదైనా దేవునికి ఆ గొప్ప కార్యం చేస్తాం, తల్లిదండ్రులు ఆ గర్వపడేలాగా మనం ఏదన్నా పని చేద్దాం అనే ఆలోచనే ఆలోచించరు. తల్లిదండ్రులు నాకు ఫోన్ చేసి మొత్తుకుంటా ఉంటారు, బాబు బాబు స్పర్జన్, బాబు మా కుమార్తెతో మాట్లాడు, కుమారుడితో మాట్లాడు. ఏంటమ్మా దేని గురించి అంటే చదువు సంజ లేకుండా తిరుగుతున్నాడు బాబు, ఇష్టానుసారంగా తిరుగుతున్నాడు.
ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు వచ్చాయి కానీ సెటిల్మెంట్ అనే బాధ్యత అనే లే బాధ్యత లేకుండా జీవిస్తుంది, బాధ్యత లేకుండా జీవిస్తున్నాడు. ప్రార్థన చేయి. ప్రియతమ్ముడు, ప్రియ చెల్లెమ్మ అడుగుతున్నాను, do you know your purpose? దేవుడు ఎందుకు పిలిచాడో నీకు తెలుసు? Why God has brought you out of darkness? అంధకారం నుంచి ఎందుకు బయటకు తీసుకొచ్చాడో తెలుసా? Do you know why God has given you the freedom? నీకు స్వేచ్ఛ ఎందుకు ఇచ్చాడో తెలుసా? You know why God has given you redemption? దేవుడు నిన్ను ఎందుకు విమోచించాడో తెలుసా? నీ గురి తెలుసుకోవాలని, యేసుని తెలుసుకోవాలని, స్వేచ్ఛను అనుభవించాలని.